అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో హైదరాబాద్ స్టైల్ పనీర్ కర్రీని చూసే చూసేద్దామండి. టేస్ట్ అయితే the best వస్తుంది, నేను గ్యారంటీ అనమాట. సో దీనికోసం ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో పన్నీర్ని హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ వాడుతున్నాను. మీకు పన్నీర్ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ వరకు కూడా వేసుకోవచ్చు. పన్నీర్ అన్నిటిని మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో పన్నీర్ అంతా వేగిపోయింది. తర్వాత సేమ్ అదే బాండీలో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని వేయించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఒక క్యారెట్ ఒక క్యారెట్ ముక్కలు వేసేసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ వరకు వేయించుకుందాం అనమాట. సో మధ్య మధ్యలో కలబెడుతూనే ఉండాలి, మనకి ఇక్కడ అడుగంటకుండా. తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి దీంట్లో. అండ్ చిన్ని అల్లం ముక్క వేస్తున్నాను అనమాట. అంటే అంగుళం అంత అల్లం అల్లం ముక్క వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, మంచిగా అన్నీ ఫ్రై అవుతున్నాయి. తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటాలు కొంచెం మగ్గేదాకా వేయించుకోవాలండి. అండ్ పూర్తిగా సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అందులో లైట్గా పీల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అయితే చాలు అనమాట. సో ఇక్కడ టమాటాలు కూడా మగ్గిపోయాయి. తర్వాత అరకప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా అనమాట. మనం కొత్తిమీర కాడలతో వేసేసుకున్న ఇక్కడ ప్రాబ్లం లేదండి, ఎందుకంటే మనం పేస్ట్ చేసేస్తాము. అండ్ పుదీనా అనమాట, పుదీనా వితౌట్ కాడలు అన్నట్టు. అవి మొత్తం వేసేసి బాగా కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి మొత్తం ఇలా ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చల్లారనిద్దాం. సో చల్లారిపోయిందండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్, క్యారెట్, గార్లిక్ అన్నీ టమాటా మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలండి, పేస్ట్లా చేసుకోవాలి. సో పేస్ట్ రెడీ. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల గట్టి పెరుగండి, వితౌట్ వాటర్ వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల గట్టి పెరుగు వేస్తున్నాను. ఇది కూడా మిక్సీ వేసేస్తున్నాను అనమాట. సో మిక్సీ వేసేటప్పుడు ఎలాంటి వాటర్ అవసరం లేదండి, ఆ కంటెంట్ టమాటాలో ఉన్న వాటర్ ఆ పెరుగే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది పడుతుంది. సో ఆయిల్ హీట్ ఎక్కాక మసాలా దినుసులన్నీ వేసుకోండి. బిర్యానీ ఆకు, రెండు వెల్ సారీ రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క వేసుకోండి. తర్వాత ప వేగాక పసుపు, కారం, ఉప్పు వేసుకొని అవి ఒక్కసారి అలా కలబెట్టేయండి. ఎక్కువసేపు ఉంచితే మనకి మసాలా అనేది మాడిపోతుంది. తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులో నుంచి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనము మీకు ఎంత అంటే లైక్ మీకు గ్రేవీ చిక్కగా కావాలా లేకపోతే పలుచగా కావాలా దాన్ని బట్టి వాటర్ అనేది పోసుకోవాలండి. ఆ తర్వాత గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. సో కలుపుకున్నాక చూడండి, నాకు గ్రేవీ అనేది చిక్కబడుతుంది. సో అండ్ ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది అనమాట మళ్ళీ గ్రేవీ నుంచి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని అనేవి యాడ్ చేసేసుకుందాం అనమాట. ఇక్కడ స్లో అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్క ముక్క వేస్తున్నాను. సో పన్నీర్ అంతా వేసేసాక ఒక్కసారి మంచిగా కలబెట్టుకుందామండి. అండ్ చూసారా, నాకు కర్రీ కూడా మంచిగా ఉడుకుతుంది. ఒక్కసారి కలబెట్టేసామనుకోండి, ఆ గ్రేవీ అంతా కూడా మన పన్నీర్కి పడుతుందన్నమాట. ఇలా కలుపుకున్నాక ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కలుపుకోవాలండి. కలిపాక మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం అన్నమాట ఈ కర్రీని. అంటే ఆ పన్నీర్ ముక్కలకి ఆ గ్రేవీ మసాలా అనేది కూడా పడుతుంటే, ఆల్రెడీ ఫ్రై చేసాము అండ్ ఆ పన్నీర్ ముక్కలకి ఆ గ్రేవీ కూడా పడుతుంటే పన్నీర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక్క టీ స్పూన్ కసూరి మేతి కొంచెం చేత్తో నలిపేసి వేసేయండి. అది కూడా వేసాక ఒక్కసారి కలబెట్టండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత ముందుగా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నానండి ఇక్కడ నేను. సో ఫర్ గార్నిషింగ్ ఆల్రెడీ కొత్తిమీర వాడాం కాబట్టి మనకి ఫైనల్గా కొత్తిమీర అనేది అవసరం లేదనమాట. సో అంతే అండి. కొత్తిమీర కూడా వేసాక ఒక్కసారి కలబెట్టేసుకోండి. ఫైనల్ టేస్ట్ అన్నట్టే మనకైతే super super tasty Hyderabad style paneer curry ready. ఇప్పుడు నేను దాన్ని ఒక బౌల్లోకి తీస్తున్నానండి. అంతే అండి. So the best combination for the rotis, biryani, రైస్లో కూడా బాగుంటుందండి. ఎందులోకైనా ఈ కర్రీ అనేది the best అని చెప్పొచ్చు అనమాట. సో మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందో అన్నది. మళ్ళీ మరొకసారి కొత్త వీడియోతో కలుద్దాం. Until then bye.